అందరికీ ప్రైజ్ the lord. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు వాక్యాన్ని చదివి ధ్యానిద్దామా? రూతు గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనము అలాగే రెండవ వచనము. న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశములో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుషుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి. దేశములో కరువు వచ్చిందట. అలా కరువు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు చేయవలసింది ఏమిటి? కరువు భారముగా ఉన్నప్పుడు ఆత్మీయులు అయినప్పటికీ, దేవుని బిడ్డలైనప్పటికీ కూడా వారు దేవుని యొద్ద ఎందుకు విచారణ చేయలేదు. దేవుని యొద్ద విచారణ చేయకుండా దేవునితో ఉన్న కరువు గురించి, కష్టం గురించి, ఉన్న ఇబ్బంది గురించి, బాధ గురించి దేవునితో చెప్పకుండా వారు ఏం చేశారు అంటే, వారు ఒక నిర్ణయం తీసేసుకున్నారు. ఏమిటంటే, వారు మనము ఇక్కడ కరువు ఎక్కువగా ఉంది కనుక మనము మోయాబు దేశానికి వెళ్దామని వారు నిర్ణయము తీసుకున్నారండి. ఈనాడు నీవు కరువు వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, అనారోగ్య పరిస్థితి గుండా వెళ్తూ ఉన్నప్పుడు నీవు ఎవరి యొద్ద విచారణ చేస్తున్నావు? మనుషులను నీవు వెంబడిస్తున్నావా? మనుషుల దగ్గర నీవు నీకున్న సమస్యను చెప్పుకుంటున్నావా? లేక ఆ సమస్యను తీర్చగలిగిన, ఆ కరువును తీర్చగలిగిన, ఆ కష్టమును తీర్చగలిగిన దేవుని యొద్ద నీవు విచారణ చేస్తున్నావా? ఒకసారి ఆలోచించు. ఈనాడు కరువు అనేది, కష్టం అనేది, వ్యాధి బాధ అనేది సాధారణంగా మన జీవితాల్లో వస్తూనే ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనము దేవుని బిడ్డలమైనప్పుడు ఏం చేయాలంటే, దేవుని యొద్దకు వెళ్ళి దేవుని సన్నిధిలో ఆయనకు మొరపెట్టాలి. ఆనాడు కరువు వచ్చిందండి, కష్టం వచ్చిందండి, బాధ వచ్చిందండి. ఆనాడు ఎలీమెలెకు నయోమి చేయాల్సిన పని ఏమిటి అంటే, దేవుని యొద్దకు వెళ్ళి వీరు విచారణ చేయాలి. దేవుని యొద్ద విచారణ చేయకుండా వారు తీసుకున్న తప్పుడు నిర్ణయాన్ని బట్టి వారు చాలా నష్టాన్ని తెచ్చుకుంటారు. ఎలీమెలెకు చనిపోతాడు, తన ఇద్దరు కుమారులు కూడా చనిపోతారు. నయోమి చివరికి మోడు పారిపోయిన జీవితం జీవించవలసి వస్తుంది. కారణం ఏమిటంటే వారు తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయము. ఈనాడు కరువు ఎందుకు వస్తున్నాయి అంటే, మనము న్యాయాధిపతుల గ్రంథము 21వ అధ్యాయము చివరి వచనం చూసినట్లయితే, ఆ దినములలో ఇశ్రాయేలుకు రాజు లేడు గనుక ప్రతి వాడును తన తన ఇష్టానుసారముగా జీవించాడంట. ఈనాడు జరుగుతున్నది ఏమిటంటే, ప్రతి వాడు ఇష్టానుసారంగా జీవించడం వల్ల కరువు, కష్టము, వ్యాధి, బాధ అనేది మనం చూస్తూ ఉంటున్నాము. అలా కష్టం వచ్చినప్పుడు, కరువు వచ్చినప్పుడు మనం చేయవలసింది ఏమిటంటే, దేవుని యొద్ద విచారణ చేయాలి. దేవుని యొద్ద మన మొరను.